టమాటా, గోంగూర మొత్తం వేసి ఇలా ఉడకబెట్టాలి ఫ్రెండ్స్. పిండి బోండాలు అయితే ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. నాకైతే జలుబు చేసి ముఖం మొత్తం వాసిపోయింది ఫ్రెండ్స్, చూడండి. వాళ్ళ అక్క వాళ్ళు వస్తారని అయితే చూస్తూ ఉన్నాడు.
మానుగాడు చూడండి గుడ్డోళ్ళలాగా ఒక కన్ను మూస్తున్నాడు, ఒక కన్ను తెరుస్తున్నాడు.
Hi friends, welcome back to my channel R T Love Vlog. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈ రోజు అయితే టిఫిన్ ఇడ్లీ వండాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పైన పెట్టుకో పట్టుకోవటానికి అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్.
చట్నీ గాయస్.
పిల్లల కోసం అయితే చేశాను. ఈ రోజు అయితే పిల్లలు ఇడ్లీ ఇంకా రెండు రోజుల నుంచి అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు అయితే వేసాను. జవాబు దేన్ని నా ఇష్యూకు
ఇంకా మోటార్ అయితే నిండిపోయింది. మా మమ్మీ ఎంత పిలిచినా పలకట్లేదు. అక్కడ మా అక్క వచ్చి గొడవ పడుతుంది గాయస్.
బా బాత్రూమ్ బాత్రూమ్ పైన అయితే అది మోటార్ ట్యాంక్ ఉంది. ఆ ట్యాంక్ పైప్ అయితే ఇంకా
ట్యాంక్ నిండిపోతే బాత్రూమ్ మీద పడుతుంది అనమాట నీళ్ళు మొత్తం.
తల మొత్తం పడిందంట.
బాత్రూంలో ఉన్న వాళ్ళకి తల మొత్తం.
ఆమెకి ఆకేసింది, నేను చూడలేదు. నేనైతే ఫోన్ లోకంలో ఉన్నా.
ఇంకా మమ్మీ తింటున్నారు గాయస్.
తినండి ఫ్రెండ్స్.
ఫస్ట్ ముద్ద మీకే అంట. ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
కానీ బయట ఇడ్లీ కన్నా ఇంట్లో వండుకొని తింటే ఆ కిక్కే వేరు ఫ్రెండ్స్. అయినా కూడా టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. నాలుగు ఇడ్లీ వేస్తే రెండు ఇడ్లీ అయితే తీసేసింది. ఈమె అయితే అసలు రోజు టిఫిన్ చేయకుండా వెళ్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ అయితే స్కూల్లో కడుపులో నొప్పి వచ్చిందని చెప్తుంది. మా పెద్ద పాప అయితే కొంచెం అన్నం తిని వెళ్ళిద్ది, కానీ ఈమె మాత్రం కొంచెం ఎవరు లావుగుందని చెప్పారంట. అసలు తినకుండా వెళ్తుంది. గ్యాస్ వచ్చింది కదా ఫ్రెండ్స్, ఆ గ్యాస్ వల్ల అయితే కడుపులో నొప్పి
నాకు అలా ఎవరు చెప్పలేదు గాయస్, నాకు తినబుద్ధి అయితే తింటాను, లేకపోతే లేదు.
ఇష్యూ. అయ్ పిల్లల కోసం అయితే లంచ్ బాక్స్లో అయితే ఇంకా పులిహోర ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్.
పొద్దునైతే మమ్మీ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశారు కదా, ఇంకా స్టవ్ అయితే ఖాళీ లేదని చెప్పేసి అయితే మా కోసం పులిహోర తొందరగా అయిపోయిందని పులిహోర కలిపారనమాట. ఇంకా చూడండి చేశారు, బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇంకా ఇది నా బాక్స్ అనమాట. మొన్న కొత్త బాక్సెస్ మార్ట్లో తీసుకున్నామని చెప్పాం కదా, ఆ బాక్సే గాయస్ ఇది. ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
మిషన్లో బట్టలు వేసాను, కడగటం అయితే అయిపోయింది. ఇంకా కొంచెం ఎండిపోవటానికి అయితే ఇక్కడ పక్కన బాక్స్లో అయితే వేసాను. ఇప్పుడైతే మూత తీద్దాం ఫ్రెండ్. చూడండి, ఇంకా దీంట్లో వేస్తే కొంచెం ఎండిపోతాయి అన్నమాట.
ఇలా తీసి పక్కన ట్రబ్బు ఉంటే ట్రబ్బులో వేస్తున్నాను. ఇంకా ఈ కొన్ని ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ బాక్స్లో వేసుకుందాము. చాలా మంది అయితే డైలీ బ్లాగ్ చేయవచ్చు కదా అని అయితే మెసేజ్ చేస్తున్నారు. వీడియోస్ అయితే లేట్ అయిపోతూ ఉన్నాయి. సారీ ఫ్రెండ్స్, మనదే తప్పు కదా. ఇప్పుడైతే ఇంకా చూడండి, ఇక్కడ టూ నెంబర్స్కి అయితే పెట్టాను, ఎండిపోతాయి. ఇంకా ఇక్కడైతే చూడండి టమాటా గోంగూర అయితే ఇంకా ఉడుకుతుంది. దాంట్లోనే నూనె, కారం, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటా, గోంగూర ఈ మొత్తం వేసి ఇలా ఉడకబెట్టాలి ఫ్రెండ్స్. ఉడకబెట్టిన తర్వాత ఇంకా పప్పు దుక్కుతో ఇంకా రుద్ది అయితే కొంచెం ఉప్పు వేసి అయితే రుద్ది ఇంకా పక్కన ఒక గిన్నెలు తీసుకోవటమే. ఇక్కడైతే ఇంకా పిల్లలకి ఇంకా క్యారేజ్ కట్టేసాను కదా, ఇంకా నాకే మా వారికి అయితే ఇంక అన్నం అన్నం మా ముగ్గురు కోసం అయితే ఈ అన్నం ఫ్రెండ్. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. లాక్ కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అల్లం వెల్లిపాయలు అయితే ఇంకా పొట్టు తీస్తున్నాను. ఇక్కడైతే కొన్ని తీసాను, ఇంకా కొంచెం ఉంది. తీసిన తర్వాత ఇంకా మసాలా పట్టాలి. ఇంకా రేపు సండే కదా ఫ్రెండ్స్, ఇంకా సండే రోజే ఇంకా మొత్తం పని చేసుకోవాలంటే కుదరదు కదా, పిల్లలు ఉంటారు. అందుకని అయితే ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళారు కదా, ఇప్పుడైతే చేసుకుంటున్నాను.
Few minutes later.
ఇంకా ఇప్పుడైతే పిల్లల కోసం అయితే నేను మినప మినప్పిండి బోండాలు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అదైతే వెయ్యాలి, వేసేటప్పుడు అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా మినపపిండి బోండాలు అయితే ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను పిల్లల కోసం అయితే. ఇదైతే ఇంకా బలమైన స్నాక్స్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇంకా పిల్లల కోసం ఇలా ప్రిపేర్ చేయండి. మినప్పిండి బోండాలు, గారెలు కూడా వేసుకుంటారు కానీ నేనైతే బోండాలే వేస్తున్నాను. గారెలు అయితే ఇంకా పిండి ఇంకా లోపల ప పచ్చిగా ఉంటుందని అయితే ఇంకా పిల్లలు తీసి పక్కన వేస్తారు కదా ఫ్రెండ్స్. ఇలా బోండాలాగా వేస్తే మొత్తం ఇంకా ఉడికిపోద్ది, పిల్లలు ఇంకా మొత్తం తినేస్తారు. పిల్లలకి పెద్దోళ్ళకి అందరు అందరి అందరికైతే ఇంకా ఈ బలమైన ఆహారం అనమాట ఫ్రెండ్స్. వారంలో ఒకసారి ఇలా ట్రై చేసి పెడతా ఉండండి పిల్లలకి. ఇప్పుడు తినే ఆహారంలో అసలు బలమే ఉండట్లేదు ఫ్రెండ్స్. అవునా కాదా కామెంట్ చేయండి. వీడియో రావట్లేదు ఏంది అని అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్ మీరైతే. నాకైతే జలుబు చేసి ముఖం మొత్తం వాసిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఈ బుగ్గలు చూడండి ఇంత ఇంత లావు ఉన్నాయి.
జలుబు చేసి బుగ్గలు వాసిపోయినాయి ఫ్రెండ్స్. జలుబు లైట్గా జ్వరం వచ్చినట్టు ఉంటుంది, అందుకని అయితే ఇంకా వీడియో లేట్ అయిపోతుంది. అది కాక మా పాప, పెద్ద పాప అయితే ఇంకా టెన్త్ క్లాస్ కదా ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు ఉన్నప్పుడైతే ఇంకా వీడియో తీసుకోవాలని అయితే ఇంకా నేను తీసుకోవట్లేదు ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్ని ఏం నా ముఖం ఏం చూపించాలి మీకు, ఈమె కనబడుతుందిగా వీడియోలో, పిల్లలు కనబడట్లేదు అనుకుంటారు కదా అనుకోని అయితే ఇంకా నేను వీడియో ఇంకా ఎక్కువ తీయట్లేదు. అయినా కూడా ఎడిట్ చేయాలంటే మా పెద్ద పాప చేసేది కదా ఎడిటింగ్ అయితే, అందుకని లేట్ అయిపోతుంది. షార్ట్స్ అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. బాగా జలుబు చేసింది ఈ రోజు అయితే, ఇంకా జ్వరం మాత్రం ఉంటుంది, అదైతే వేసుకున్నాను. నేనే ట్రీట్మెంట్ చేసుకుంటాను, ట్రీట్మెంట్ చేసుకోవటానికి అంత ఓపిక కూడా లేకుండా పోయింది ఈ రోజు అయితే నాకు. అంత జలుబు చేసింది ఫ్రెండ్స్, ముఖం మొత్తం వాసిపోయింది, ఒళ్ళు మొత్తం నొప్పులు ఉన్నాయి. అయినా కూడా నేను వేడి వాటర్ చేసుకొని తాగుతూనే ఉన్నాను. మొన్న ఏం చేశానంటే లెమన్ వాటర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచాను ఫ్రెండ్స్. చే ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత గడ్డి కట్టిందిగా, ఆ రెండు ప్యాకెట్స్ అయితే ఇంకా తాగేశాను. ఇంకా బాగా జలుబు చేసింది, లైట్గా జ్వరం కూడా వస్తుంది. మొత్తం ప్రిపేర్ చేసి తీసిన బోండాలు ఫ్రెండ్స్, అయితే జల్లెడలాగా ఉంటుంది కదా, దాంట్లో అయితే తీసాను. కూడా మీ పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. గారెల్లాగా వేస్తే పిల్లలు తినరు కదా, ఇలా బోండల్లాగా వేస్తే తినేస్తారు. అదే గారెల్లాగా వేస్తే పై పై తినేసి లోన పొట్టు మొత్తం పడేస్తారు మా పిల్లలైతే. నేనైతే ఇలా బోండల్లాగా వేసాను, టేస్ట్ కూడా బాగుంది ఫ్రెండ్స్. పొద్దున్న అయితే ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే ఇంకా టమాటా చట్నీ చేశాను. ఇంకా అదైతే ఇంకా పిల్లలు లంచుకొని తింటారంటే ఇంకా అది ఉంచానన్నమాట. కూర అయితే ఇంకా చెయ్యాలి. ఇంకా కూరగాయలకి వెళ్ళి కూరగాయలు కూడా తెచ్చాను. ఏం వండాలో తెలియట్లేదు ఫ్రెండ్స్, రోజు తిన్న కూరలే కదా, చికాకు పుడుతుంది ఏం వండాలో ఏందని అయితే. పిల్లలకైతే ఇంకా మినపప్పుతో మినప గారెలు, మినప బోండాలు, సుల్లుండలు అలాంటివి చేసి ఇస్తూ ఉండండి ఫ్రెండ్స్. దానికన్నా ఇంకా బలం ఏం లేదు పిల్లలకైతే. ఇంకా బయట ఫ్రూట్స్ తింటే అది కూడా బలం వచ్చిద్దా అనుకుంటారు, కానీ ఫ్రూట్స్ అయితే చాలా రేట్ ఉంది కదా ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి అంటే తింటాం, డైలీ తినలేం కదా. అందుకోసం అయితే ఇలా మినపపిండి బోండాలు అలా వేసాను పిల్లల కోసం అయితే. ఎప్పుడు ఒకటేలాగా లేకుండా వెరైటీ చేసే పిల్లలు ఇష్టంగా తింటారు. కట్ చేశాను చిన్న చిన్న ముక్కల్లాగా. ఇప్పుడైతే కూర వండాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈరోజే తెచ్చాను కూరగాయలు అయితే. జలుబు చేసింది కదా, నత్తొస్తుంది ఫ్రెండ్స్. ఇంకా బీరకాయ కోడిగుడ్డు కూర అయితే ప్రిపేర్ చేయాలి. చేసిన తర్వాత చూపిస్తాను. బీరకాయ కోడిగుడ్డు వండిన తర్వాత చూపిస్తాను చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూ కూర అయితే ఉడికిపోయింది.
ఇంకా పక్కనైతే వైట్ రైస్ చేశాను. ఆ రెండు పొగలు వస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్, వేడి వేడిగా ఉంది. టైం ఇంకా ఏడు కూడా పది నిమిషాలు తక్కువ ఏడయ్యి వస్తుంది. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వస్తారని అయితే ఇంకా గబగబా వండేసాను. పాప ట్యూషన్లో ఉంటారు కదా, ఇంకా పొద్దున్న ఎప్పుడో మధ్యాహ్నం తింటారు, ఆకలేసిద్దని అయితే వాళ్ళు రాకముందే చేశాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తున్నాడు చూడండి. అసలు ఇంట్లో గొడవ గొడవ చేస్తున్నాడు, ఇంట్లో సరిగ్గా రావట్లేదు. వాళ్ళ అక్క వాళ్ళు వస్తారని అయితే చూస్తూ ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, చెట్టు మండలు మొత్తం కర నరికేశారు. మా చెట్టు చూస్తే ఏడుపు వస్తుంది చూడండి ఎలా చేశారు. ఇంకా కరెంటు వైర్లకైతే అడ్డం వస్తుందని అయితే ఇంకా కట్ చేశారు. ఇంకా నేను కూడా ఏం మాట్లాడలేదు, ఎందుకంటే మనకే ప్రమాదం కదా, ఇంటి ముందు ఉంది కదా చెట్టు, ఆ వైర్లు పడితే ఇంకా మనకే ప్రమాదం అని అయితే ఇంకా నేనైతే ఇంకా ఏం మాట్లాడలేదు. ఈ కొంచెం రోడ్డు మీద మండ అయితే ఇంకా వదిలేశారు. ఇంకా చూడండి పైన ఎన్ని వైర్లు ఉన్నాయో, ఈ మొత్తం వైర్లే ఫ్రెండ్స్. అమ్మా ఆవు వాళ్ళ అక్క వచ్చిద్దని చూస్తూ ఉన్నాడు. మధ్యాహ్నం నాలుగింటికి బయటికి వెళ్ళింది, ఇప్పుడు దాకా చూడండి ఇంట్లో రమ్మంటే అస్సలు రావట్లేదు ఫ్రెండ్స్. ఎన్నిసార్లు చెప్పాలి వీడికి, ఇంటి ముందు మొత్తం ఇంకా మున్సిపాలిటీ ఇంకా ట్రాక్టర్ వస్తే ఈ చెత్త ఎత్తుతారు ఫ్రెండ్స్. అప్పుడు దాకా ఇలాగే ఉంటుంది. తీసుకెళ్ళి వేరే చోట వేసినా కూడా మళ్ళీ వాళ్ళు తగాదా వేసుకుంటారు, మున్సిపాలిటీ వాళ్ళు గలీజ్ గలీజ్ మాటలు అంటూ ఉంటారు. ఇంకా అందుకనేసి ఇంకా అలాగే పెట్టేశాము. వాళ్ళే వచ్చి బండిలో వేసుకొని వెళ్తారని అయితే. గ్యాండ్రలో పిండి అయితే ఇంక ఈరోజు తొందరగా అయిపోయింది. అన్నం కూర ఉడికిపోయింది. ఇంకా చూశారు కదా మీరు. పిల్లల కోసం అయితే ఎదురు చూస్తున్నాను. అయితే ఇంకా అంట్లు కూడా కడిగేసి పెట్టేశాను. ఇంకా అంట్లు సదిరితే ఆ పని కూడా అయిపోయింది. ఇంకా పిల్లలతో ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చోవచ్చు హాయిగా.
ఇంక ఇదైతే సాటర్డే వ్లాగ్ అనమాట గాయస్. ఫ్రైడే వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాం కానీ సాటర్డే వ్లాగ్ అయితే లేట్ అయిపోయింది అనమాట. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మానుగాడు చూడండి గుడ్డోళ్ళలాగా ఒక కన్ను మూస్తున్నాడు, ఒక కన్ను తెరుస్తున్నాడు. ఇందాకలైతే పాపం రెండు కళ్ళు అయితే మూసేసాడు అనమాట. ఇంకా ఇప్పుడైతే ఒక కన్ను బాగానే తెరిచాడు, పర్వాలేదు. ఇంకా ఈ కన్నే చూడండి మూస్తున్నాడు తెరుస్తున్నాడు. అసలు వాడి కన్ను మొత్తం చూడండి ఎలా అయిందో, లోపల మొత్తం అసలు ఎర్ర ఎర్రగా అయిపోయింది అనమాట. సరిగ్గా తెరవట్లేదు. ఈ కన్ను కొంచెం ఇప్పుడే తెరిచారు, పర్వాలేదు. ఇంక ఈ కన్ను ఎర్రగుంది. మా ఇంటి పక్కన వాళ్ళు అయితే డాబా వేస్తున్నారనమాట పైన. ఇంకా ఈ నా కొడుకు అయితే పొద్దున్నే బయటికి వదలంగానే వెళ్ళిపోతున్నాడు అనమాట. వెళ్ళి మట్టిలోనే అసలు మట్టిలో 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 ఆడుతున్నాడు అనమాట. ఇంకా మిల్కీగాడు వీడు ఒకటే మట్టిలో ఆడుతున్నాడు. ఇంకా వీడికైతే మట్టిలో ఆడి మట్టి అయితే కంట్లో పోయింది. ఇంకా వీడి కళ్ళు పరిస్థితి ఇది చూడండి, పాపం తెరవట్లేదు కన్ను. ఆ పరిస్థితి మా అనుగాడిది. మీ ఇంట్లో కూడా డాగ్స్ ఉంటే వాళ్ళు బయటికి పంపి మాకండి, మట్టి ఉంటే ఇసుకలో ఆడ కింద ముక్క పోయింది వాడిది, వెళ్ళాడు. చూడండి కన్ను మీరు అబ్జర్వ్ చేసినట్టయితే
అదను.
अनु तेरे हंकी का बता फ्रेंड्स को।
खाना खवाना वो।
इधर बता, उधर फिर तो क्या आता है?
ड्रास डालेंगे आपको।
इधर बता रहे कितनी लाल हुई की फ्रेंड्स दिखना నాకు का ये हंकी बता। చూపించట్లేదు, వాడికి నొప్పి ఉందనుకుంటా.
Like, share, comment, subscribe to R T Lovers Vlog.